హంగు ఆర్భాటాలతో పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న నేటి రోజుల్లో ఆ అధికారి ఎందరికో ఆదర్శంగా నిలిచారు. తన పుట్టినరోజు ఒకరోజు వేడుకలను ఒంగోలులోని శివం శరణాలయంలోని వృద్ధులు, అనాథల సమక్షంలో జరుపుకున్నారు. కొత్తపట్నం MRO పిన్నిక మధుసూదన్ రావు వారికి దుప్పట్లు, పండ్లు అందించారు. ఇద్దరు వృద్ధులకు ఒక్కొక్కరికి 5,000 రూపాయల చొప్పున వైద్య ఖర్చులకు సహాయం చేశారు. శివం పౌండేషన్ ద్వారా దాదాపు 300 మంది అనాథలకు అన్నదానం చేశారు. MRO మధుసూదన్ రావు మాట్లాడుతూ వృద్ధులు, అనాథల సమక్షంలో పుట్టినరోజు జరుపుకోవటం తనకు ఎంతో మానసిక ఆనందాన్ని కలిగిస్తుందన్నారు. ఇలాంటి వేడుకలను ఆర్భాటంగా కాకుండా ఇలా ఎవరూ లేని వారి సమక్షంలో జరుపుకుంటేనే అసలైన ఆనందం లభిస్తుందన్నారు. ప్రతి ఏటా తన పుట్టినరోజు వేడుకలను ఈ విధంగా శివం ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో జరుపుకుంటున్నానని చెప్పారు. ఈ సందర్భంగా శివం ఫౌండేషన్ నిర్వాహకులు హరి మాట్లాడుతూ తాను ఈ విధంగా సేవా మార్గంలో పయనించడానికి మధుసూదన్ రావు అని అన్నారు. ఆయన చీమకుర్తి MROగా పనిచేసే సమయంలో ఆయన చేసిన సేవా కార్యక్రమాలతో స్ఫూర్తి పొంది తాను శివం ఫౌండేషన్ ద్వారా అనాథలకు సేవ చేయడం ప్రారంభించామని చెప్పారు. ఒంగోలులో కూడా మొబైల్ వ్యాన్ ద్వారా రోడ్లపై ఉండే పేదలకు అన్నదానం చేస్తున్నామని అన్నారు.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న, ఆటోలో వచ్చేయ్.
అయాల దొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే, ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తల రాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు, నీకెదుర ఏటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు. నీ వాళ్ళు కూడా స్థానములుంటే ఆడా ఎవడు రాడు. సూర్యుడు విసుగే లేకుండా వెలుగుతో సాయం చేస్తాడు, చంద్రుడు తిరిగే మడగడుగా చలువను రోజు పంచుతాడు. కనుకే వేల ఏళ్ళుగా వాళ్ళ స్థానము గగన తలము పైనే. సాయం అంటే దేవుడేరా తమ్ముడు, ఆ దేవుడే దిగి వచ్చిన ఎవ్వడు నమ్మడు.
పిడికెడు కడుపుకు సాలద నీకు ఎందుకు ఆస్తుల ఆశ, మూడో తరముల దాకా వరస. నువ్వు శ్రమించి గట్టిన నీ ఇంట్లోనే ఉంచరు గోడకు ఫోటో, గుర్తుండదు నీ పేరేంటో. సాయం అంటే పైసలే కాదు, సంపదతో పనే లేదు. అవసరానికో మంచి మాట ముందేది సాటి రాదు. ఎనకేసుకున్న ఆస్తి పైన నీ పేరే ఉండదెప్పుడు. నువ్వు చేసుకున్న పుణ్యాల ఫలమే నీదయ్యా ఎల్లప్పుడూ. నీకు ఎరుకే లేకున్నా మళ్ళీ కలవని వాళ్ళైనా ఆపదలో నా మనిషుంటే దాపుగా నిలవాలిర కన్నా. మళ్ళీ తిరిగి తిరిగి అది నిన్ను చేరుతది ఏదో రూపానా, ఇంకేదో రూపానా. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. చెట్టు సాయం చేస్తుంది వాయువునిచ్చి, మట్టి సాయం చేస్తుంది జీవనమిచ్చి, నీరు సాయం చేస్తుంది దాహం తీర్చి, నిప్పు సాయం చేస్తుంది ఆకలి తీర్చి, నింగి కూడా సాయం చేస్తుంది గొడుగై కాచి. పంచభూతాలన్నిటికీ పంచే గుణమే ఉంది, మరి మనిషికి కొంచెం కూడా లేకుంటే ఎట్లా? ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న ఆటోలో వచ్చేయి.
అయాల తొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే. ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తల రాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు, నీకెదుర ఏటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు. నీ వాళ్ళు కూడా స్థానములుంటే ఆడా ఎవడు రాడు. సూర్యుడు విసుగే లేకుండా వెలుగుతో సాయం చేస్తాడు. చంద్రుడు తిరిగే మడగడుగా చలువను రోజు పంచుతాడు. కనుకే వేల ఏళ్ళుగా వాళ్ళ స్థానము గగన తలము పైనే. సాయం అంటే దేవుడేరా తమ్ముడు, ఆ దేవుడే దిగి వచ్చిన ఎవ్వడు నమ్మడు. పిడికెడు కడుపుకు సాలద నీకు ఎందుకు ఆస్తులాశ, మూడో తరముల దాకా వరస. నువ్వు శ్రమించి గట్టిన నీ ఇంట్లోనే ఉంచరు గోడకు ఫోటో, గుర్తుండదు నీ పేరేంటో. సాయం అంటే పైసలే కాదు, సంపదతో పనే లేదు. అవసరానికో మంచి మాట ముందేది సాటి రాదు. ఎనకేసుకున్న ఆస్తి పైన నీ పేరే ఉండదెప్పుడు. నువ్వు చేసుకున్న పుణ్యాల ఫలమే నీదయ్యా ఎల్లప్పుడూ. నీకు ఎరుకే లేకున్నా మళ్ళీ కలవని వాళ్ళైనా ఆపదలో నా మనిషుంటే దాపుగా నిలవాలిర కన్నా. మళ్ళీ తిరిగి తిరిగి అది నిన్ను చేరుతది ఏదో రూపానా, ఇంకేదో రూపానా. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. చెట్టు సాయం చేస్తుంది వాయువునిచ్చి, మట్టి సాయం చేస్తుంది జీవనమిచ్చి, నీరు సాయం చేస్తుంది దాహం తీర్చి, నిప్పు సాయం చేస్తుంది ఆకలి తీర్చి, నింగి కూడా సాయం చేస్తుంది గొడుగై కాచి. పంచభూతాలన్నిటికీ పంచే గుణమే ఉంది, మరి మనిషికి కొంచెం కూడా లేకుంటే ఎట్లా? ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
లేదు, నేను వెళ్తున్న ఆటోలో వచ్చేయ్.
ఆయాల దొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తల రాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు, నీకెదురయ్యేటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు, నీ వాళ్ళు కూడా స్థానములుంటే ఆడా ఎవడు రాడు. సూర్యుడు విసుగే లేకుండా.
నా పేరు పిన్నిక మధుసూదన్ రావు. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఈ ప్రతి సంవత్సరం లాగే మన హరి గొల్లపూడి హరి గారు మరి చీమకుర్తి నుంచి నాకు పరిచయం. వారు ప్రతి సంవత్సరం ఇలాగా మరి వృద్ధాశ్రమంలోనూ లేదా అనాథాశ్రమంలోనూ లేదా ఎక్కడైనా రోడ్డు మీద పేదవారు ఎక్కడ ఉంటే అక్కడ మొబైల్ వెళ్ళి అక్కడే మరి ఒక 100 మంది దాకా భోజనం డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళం. ఈరోజు వారు ఒక వృద్ధాశ్రమం ఏర్పరిచి అక్కడికి పిలిచి అక్కడ నా బర్త్డే పుట్టినరోజు కార్యక్రమాన్ని జరపడం నా కుటుంబంతో సహా చాలా సంతోషం. ఇద్దరు అనాథలకు ఇబ్బంది పడుతున్న వాళ్ళకి చెరొక 5,000 కూడా నాతో పాటు ఇప్పించారు. అదేవిధంగా మరి ప్రతిరోజు నిత్య అన్నదానం ఇక్కడైతే 50 మందికి, బయట నుంచి ఒక 50 మంది రావడం, అదేవిధంగా మొబైల్ వ్యాన్ ద్వారా ఒక 300 మందికి రోజు భోజన సదుపాయం కల్పించడం హరిగారి ప్రత్యేకతలు. మరి మేమందరం కూడా గతంలో గత 4-5 సంవత్సరాలుగా కోవిడ్ టైం నుంచి ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే వారికి భోజనం సదుపాయం కల్పించడం ఏమైనా అన్నీ మా సాధ్యమైనంతవరకు మేము చేస్తుండేవాళ్ళం. హరిగారు మేమందరం కలిసి మరి ఆనాటి నుంచి పరిచయం. ప్రతి సంవత్సరం నా బర్త్డేకి గుర్తుపెట్టుకొని మరీ ఆయన ఈ కార్యక్రమానికి పిలిచి ఇలా నా చేత ఈ కార్యక్రమాలు చేయించడం నాకు చాలా సంతోషదాయకం. మరి వారికి రుణపడి ఉన్నాను. పుట్టినరోజు ఆర్భాటాలతో చేసుకోవడం అనేది ఓకే, బట్ ఇలాగా పేదవారి మధ్యన మరి ఇబ్బందులు పడుతున్న వారి తో ఏ ఏ ఏ బంధాలు లేని ఎవరు తోడు లేని మనుషులతో అనాథలతో వాళ్ళతో చేసుకోవడం వల్ల వాళ్ళతో కలిసి ఉండటం వల్ల ఒక మానసిక సంతృప్తి లభిస్తుంది. పార్టీలు పబ్బుల వల్ల కంటే ఎన్నో రెట్లు అధికంగా ఇక్కడ సంతృప్తి లభిస్తుంది. అందువల్ల నేను కానీ హరిగారు కానీ దీన్ని ఎంచుకున్నాను. నేను ప్రతి సంవత్సరం నా పిల్లలు కూడా ఇలాగే బర్త్డే చేయించడం జరుగుతుంది. బొమ్మరిల్లు ఆశ్రమంలోను, అదేవిధంగా హరిగారితో పాటు చీమకుర్తిలోను, ఇలాగ మొబైల్ డిస్ట్రిబ్యూషన్, ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ లాగా ఎవరికైనా పేదవాళ్ళకి హాస్పిటల్లో మరి చీమకుర్తిలో మేము ఇద్దరం హాస్పిటల్లో పేదలకు పోయి పళ్ళు పూలు పళ్ళు కరోనా టైంలో పళ్ళు, మరి హాస్పిటల్లో ఎవరికైనా అవసరమైన దుప్పట్లు, ఆహారం, ఎవరికైనా అవసరమైతే అమౌంట్ ఇట్లా చేసేవాళ్ళం. ఈరోజు కూడా హరిగారు మా చేత దుప్పట్లు, అదేవిధంగా పళ్ళు, అలాగే మరి వాళ్ళకి ఒక లుంగి ఇలాంటివన్నీ కూడా మాతో పాటు డిస్ట్రిబ్యూట్ చేయించారు. Thank you very much. మరి ఇలాంటి కార్యక్రమాల ద్వారా ఎన్నో రెట్లు మనం ఆనందం పొందుతాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సుబ్బారావు, మారెల సుబ్బారావు గారు, మారలే కదా సుబ్బారావు గారు, అదేవిధంగా చౌదరి గారు, 30 డివిజన్ టీడీపీ అధ్యక్షులు చౌదరి గారు, వీరందరూ కూడా మంచి టీమ్గా ఉండి ప్రతిసారి కూడా నన్ను ప్రోత్సహిస్తున్నారు. ధన్యవాదాలు వారికి.
సమాజానికి నా వంతు సేవలు చేయాలనే దానికి మొదటగా స్ఫూర్తిదాయకులు మా మధుసూదన్ రావు గారు సార్, మా ఎంఆర్ఓ గారు, చీమకుర్తికి ఎంఆర్ఓగా పనిచేసిన టైంలో నాకు పరిచయం అయ్యారు సారు. సమాజానికి ఈ విధంగా సేవ చేయాలనేది నేను సార్ దగ్గర చూసే, అరే ఇలా కష్టపడాలి, సమాజానికి నా వంతుగా నేను సేవ చేయాలనేది శివం ఫౌండేషన్ ఆ రోజు చీమకుర్తిలో స్టార్ట్ చేశాము. కరోనా టైంలో అన్నదానం డిస్ట్రిబ్యూట్ చేయడం అంతా సారు సమక్షంలో జరిగింది. అలాగే ఒంగోలులో సర్వీస్ చేయాలనే అప్పుడు పట్టుదలతోటి ఒంగోలులో స్టార్ట్ చేశాను, మొబైల్ వెహికల్ ద్వారా ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయాలని. ఆ రోజు నుంచి సారు సపోర్టుగా నిలిచారు నాకు. వాళ్ళ కుటుంబంలో ఎవరి కార్యక్రమాలైనా, పుట్టినరోజులైనా, అకేషన్ అటువంటివన్నీ ఫౌండేషన్ ద్వారా పేదలకి సేవ చేస్తూ నిర్వహించుకుంటూ ఉంటారు. అలాగే ఈరోజు శివం శరణాలయానికి వచ్చి సారు పిన్నిక మధుసూదన్ రావు గారు పుట్టినరోజు సందర్భంగా శివం శరణాలయంలో వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశాము. అలాగే మొన్న ఇటీవల కాలంలో రోడ్డు యాక్సిడెంట్ అయ్యి ఇబ్బంది పడుతూ మన ఆశ్రమంకి వచ్చిన రాజు అనే అతనికి 5,000 సహాయం, సుబ్బరాజు అనే పెద్ద నరాల వ్యాధితో బాధపడుతున్న ఆయనకి 5,000 ఆర్థిక సహాయం అందించారు. అదేవిధంగా ఈరోజు పట్టణంలోని అనాథలు, యాచకులకి నిత్య అన్నదానానికి మన మధుసూదనరావు గారు సార్ పేరు మీదుగా అన్నదానం చేయడం జరిగింది. సార్ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకొని నిండు నూరేళ్లు ఉండాలని ఆ పరమేశ్వరుని కోరుకుంటూ ఆ శివం ఫౌండేషన్కి విచ్చేసినందుకు వాళ్ళ కుటుంబ సమితి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.